హస్తం గుర్తుకు ఓటు వేసి ఖమ్మం లోక్సభ కాంగ్రెస్ అభ్యర్థి రామసహాయం రఘురాంరెడ్డిని గెలిపించాలి అని కాంగ్రెస్ జిల్లా నాయకురాలు బిక్కసాని స్వరూప రాణి కోరారు. జిల్లాను ఇప్పటికే అభివృద్ధి పథంలో తీసుకుపోతున్న మల్లు భట్టి విక్రమార్క, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, తుమ్మల నాగేశ్వరరావుకు తోడుగా రఘురామిరెడ్డిని గెలిపించుకోవాలి అని సూచించారు. రామసహాయం రఘురామిరెడ్డి విజయాన్ని కాంక్షిస్తూ ఖమ్మం ఆటో డివిజన్ పరిధిలోని ప్రశాంతి నగర్లో కాంగ్రెస్ కార్యకర్తలు ఇంటింటి ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా బిక్కసాని స్వరూప రాణి మాట్లాడుతూ మతతత్వ బీజేపీ, అవినీతికర బీఆర్ఎస్ ఓడించేందుకు ఓటర్లు అందంగా ఉన్నారని అన్నారు. కార్యక్రమంలో కాంగ్రెస్ డివిజన్ అధ్యక్షులు వీరయ్య, నాయకులు బిక్కసాని లక్ష్మి, భాగం రజని, ఏజెడ్ల ప్రసాద్, గౌని రమేష్, అల్లూరి వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
ఉదయం ఆరున్నర గంటల నుంచి రఘురామరెడ్డి గారి గెలుపు కోసం చాలా కష్టపడుతున్నాం మేము. ఆరో డివిజన్ కార్యకర్తలం అనుకోండి, నాయకులం అనుకోండి. పోయినసారి అత్యధిక మెజార్టీతో కాంగ్రెస్ పార్టీని గెలిపించుకున్నాము. ఈసారి అంతకంటే భారీ మెజార్టీతోటి కాంగ్రెస్ పార్టీని గెలిపించుకొని రఘురామరెడ్డి గారిని పార్లమెంటుకు పంపించాలని చాలా కష్టపడి ఎంత ఎండలు కొట్టినా కూడా ఎండలను కూడా మేము లెక్క చేయకుండా తిరుగుతున్నామండి. ఖచ్చితంగా సార్ గెలుస్తారు. మీ మీలో ఒకటిగా ఉంటాను నేను మాకు మాట ఇచ్చారు, అది ఖచ్చితంగా జరుగుద్దండి. బీఆర్ఎస్ని బీజేపీ పార్టీని ఓడగొట్టడానికి అహర్నిశలు కష్టపడుతున్నాం మేము. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
పదైంది మాకు మీటింగ్ అని పొద్దున తిరిగామా.
నేను చెప్పిన
మా పని మేము చూసుకుంటాం.
అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాలి. దాంట్లో మీరు కూడా భాగస్వాములు కావాలి. మీరు ఇంట్లో కూర్చోవద్దు.
వెళ్ళు ముందు.
తప్పకుండా కాంగ్రెస్ పార్టీ కోటేయండి. మీకేమొచ్చు పార్టీ తరపు నుంచి
సాయి తీరా జరగా.
తప్పకుండా అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాలి. దాంట్లో మీరు కూడా భాగస్వాములు కావాలి. మీరు ఇంట్లో కూర్చోవద్దు, మహిళలను కూడా చూడాలి. స్లిప్లు వచ్చినాయా? తప్పకుండా కాంగ్రెస్ పార్టీ కోటేయండి. రఘురామరెడ్డి గారి అభ్యర్థి, తప్పకుండా గెలిపించండి. వచ్చినాయి. ఎన్ని నోట్లు ఉన్నాయి? ఇందులో వేరే వాళ్ళు ఉంటున్నారా? మీరే వేరే మీరు మొత్తం మొత్తం మీరే. కొన్ని కార్డులు ఇవ్వండి ఇంకా. కొన్ని.